ఓం నమో వెంకటేశాయ. చాలా సంతోషం. ఈరోజు మన డాక్టర్ బి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రధాన కూడలిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ తిరుపతి జిల్లా డాక్టర్ బి అంబేద్కర్ గారు మంచి నాయకుడు, ఉన్నత చదువులు చదివాడు. రాజ్యాంగం ఎలా ఉండాలి, ప్రభుత్వం ఎలా ఉండాలి, ప్రజలకు ఎలా అవసరాలు ఎలా చేయాలా, వారి యొక్క పరిరక్షణ, వారి యొక్క విధి విధానాలను రాతపూర్వకంగా రాసి రాసి నిలబెట్టిన ఏకైక నాయకుడు డాక్టర్ బి అంబేద్కర్ గారు అనేసి ఈ సందర్భంగా మనమందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి ముందు నడిపిస్తున్నారు. ఎస్టీ గిరిజన ప్రాంతాలకు కూడా మన ఉప ముఖ్యమంత్రి ఒక మార్గాలు సూచించడం జరుగుతోంది. ఇటు ముఖ్యమంత్రి అటు ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా మన రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి అన్ని ఒక సాల్మతల్యంతో జరుగుతూ ఈ రోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా కూడా ఎస్సీలకు, ఎస్టీలకు అందరికి కూడా మన రాష్ట్ర ప్రజలకు మేలు చేసే విధంగా ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంటుందనేసి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా డాక్టర్ బి అంబేద్కర్ సహాయ సేవలు మరవలేనిది, ఎప్పటికీ జీవితాంతం మనం మర్చిపోలేని విధంగా ఆయన రాజ్యాంగాన్ని రచించాడు. సోదరులందరికీ, పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్.
భారత రాజ్యాంగ రచించినటువంటి భారతాన్ని, భారతదేశాన్ని సృష్టికర్తగా మనమంతా కూడా పేర్కొంటాం. అటువంటి మహనీయుడి యొక్క జన్మదిన జయంతి సందర్భంగా మనం అందరం కూడా ఇక్కడ హాజరవడం మనందరికి కూడా చాలా శుభ పరిణామంగా భావిస్తూ, ఈ రోజున మన బాబా సాహెబ్ గారి జయంతిని మరి ఈరోజు ప్రభుత్వం అంబేద్కర్ గారి జయంతిని అధికారికంగా జరుపుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. ఆయన ఎస్సీ ఎస్టీలకే కాదు, పేద బడుగు బలహీన వర్గాల వారికే కాదు, ప్రజానీకం అందరికి కూడా, భారతదేశ ప్రజానీకానికి అందరూ కూడా ఆయన రాజ్యాంగాన్ని రచించి ఒక సృష్టికర్తగా మనమందరం కూడా గుర్తు చేసుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశం. ఎంతో మంది ఎప్పుడు కూడా ambedkar jayanti కానీ అంబేద్కర్ వర్ధంతి కానీ అంటే ఇక్కడ భారీ ఎత్తున మరి ఈ రోజు ప్రభుత్వం గుర్తించింది. గుర్తించకపోయినా కూడా మరి వారి యొక్క వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం మనందరికీ తెలిసిన విషయమే.
శ్రీవారి పాదాల చెంత ఇంత ఘనంగా జరుపుకోవడం, ఈరోజు భారత రాజ్యాంగ స్ఫూర్తితో ఈరోజు కొంతమంది భ్రమపడుతూ ఉంటారు ఎస్సీలకి బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ ఈరోజు మాలాంటి ఎందరికో స్ఫూర్తిదాయకం. మేమందరూ కూడా ఈ పొద్దు ఇలాంటి పదవులు పదవుల్లో ఉన్నామంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ స్ఫూర్తి అనేది మనమందరూ కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ.
కష్టపడి చదువుకుంటే ప్రభుత్వానికి, ప్రభుత్వం మీ అందరికి కూడా సహకారం చేస్తుంది, సొసైటీ కూడా మీ అందరికి సహకారం చేస్తుంది. అదొక్కటి మాత్రం మీరందరూ, ఎందుకంటే ఈరా ఈరోజు మనం చూస్తే రాజ్యాంగం చాలా రకాల ఎన్నో వేల భాషలు మాట్లాడే సంస్కృతి. మిగతా దేశాలు చూసుకుంటే అంత డైవర్సిటీ ఉండదు. కానీ ఒక మన భారతదేశానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఎన్నో రకమైనటువంటి కులాలు, మతాలు, భాషలు, విభిన్న అభిప్రాయాలు వీళ్ళందరూ కలిపి ఒకే తాటి మీదకి తీసుకొచ్చేదే మన రాజ్యాంగం. దాన్ని రాయాలంటే అది అసలు చాలా కష్టమైన పని. కష్టం అంటే చాలా చిన్న పదం. అసలు చాలా అప్పట్లో అందరూ కూడా మన దేశం బ్రిటిష్ పరిపాలన నుంచి బయటపడిన తర్వాత ప్రతి ఒక్కరికి రాజ్యాంగంలో రక్షణ కల్పించడం కోసం, ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ద్వారా వాళ్ళకు మేలు చేసే విధంగా రాజ్యాంగాన్ని రచించిన ఆయన నిర్మా ఏదో ఒకటి ఆదర్శంగా తీసుకోవడానికి ఆయన జీవితంలో ఎన్నో ఉన్నాయి. కేవలం ఒకే ఒక దానికి మనం ఆయన్ని లిమిట్ చేయకుండా ఆయన ఆశయాలు ఎంతో గొప్పవి. వాటన్నిటిని కూడా మనం ప్రతి ఒక్కరు ఆయన్ని మనం ఆదర్శంగా తీసుకొని సిఎస్ఆర్ నిధులు, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నిధులు అన్నీ సమకూర్చి ఇరవై ఐదు కోట్లకు ఆల్రెడీ మన జిల్లాలో శాంక్షన్ చేయడం జరిగింది. దీని ద్వారా అన్ని రకాలైనటువంటి major repairs, drinking water, toilets, kitchen sheds, electricity, furniture, ఇంకా అన్నీ కనీసం మినిమం వసతులు కూడా మనం చూసుకున్నట్టయితే చాలా చోట్ల ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అందుకే అవన్నీ కూడా ఒక ఆరేడు నెలలు టైం పెట్టుకొని వచ్చే వర్షాకాలం లోపు ఇవన్నీ కూడా పూర్తి చేసే బాధ్యతగా మనం తీసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఒక మంచి కాన్సెప్ట్ని గౌరవ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ కాన్సెప్ట్ అని తీసుకున్నారు. ఎందుకంటే కేవలం ప్రభుత్వం తన వంతు తన సహాయం చేసినప్పటికీ పీ ఫోర్ అంటే మనకి ఏదైతే సమాజంలో టాప్ టెన్ పర్సెంట్ మంది ఉన్నారో త్వరలోనే వీళ్ళకి ఎట్లా సహ సహకారాలు చేస్తామనేది కూడా మీ అందరి ద్వారా అందరు ప్రజాప్రతినిధులతో నాయకులతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి.
ప్లీజ్ అన్న కూర్చోండి అన్న, తమ్ముళ్ళు కూర్చోండి అన్న, కూర్చోబెట్టన్న.